శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని మాజీ పార్లమెంట్ సభ్యురాలు స్వర్గీయ శ్రీమతి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డులోని ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో గల నెల్లూరు పార్లమెంటు సభ్యులు స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి విగ్రహానికి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో స్వర్గీయ మాగుంట సుబ్బరామిరెడ్డి విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. మానవతావాది, మంచి మనసున్న మహారాజుగా విద్యా సంస్థలు, తాగునీటి సమస్యలను నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ప్రజలకు ప్రజల సమస్యలు తనవిగా భావించి ప్రజాసేవ చేసిన మాగుంట సుబ్బరామిరెడ్డి సేవలను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కొనియాడారు. పై కార్యక్రమంలో ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ కరస్పాండెంట్
మానవతామూర్తి,
రాజ్ కుమార్ మరియు తెలుగుదేశం పార్టీ పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
మనసున్న మహారాజు, కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి యొక్క డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా కావలిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా మానవతావాదులు, మనసున్న నాయకులు అందరూ కూడా ఈ రోజున మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ఘనమైనటువంటి జన్మదినాన్ని సందర్భంగా వారికి పూలమాలలతో నివాళులు అర్పిస్తూ వారి జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఒకటో తేదీన నక్సలైట్ల చేతిలో దుర్మరణం పాలైన దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఇప్పుడు కూడా చెరగని ముద్ర వేసుకున్నటువంటి ప్రాంతంగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరు తెలియనటువంటి వాళ్ళు లేరు. మంచినీటి పథకాలు మొదలుకొని ప్రభుత్వాలకి ఒక సూచనగా ఉండే విధంగా సొంత నిధులు వెచ్చించి జన్మభూమి కార్యక్రమాలు, కాలేజీల నిర్మాణం, ట్యాంకర్ల ద్వారా ఎక్కడైతే నీళ్లు లేవో వాటన్నిటిని కూడా ముందు చూపుతో తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు.
నైతిక విలువలతో అంతరిస్తున్న రాజకీయ వ్యవస్థలో తనకంటూ ఒక పాత్ర వేసుకొని నిడారంభర జీవితాన్ని అనుభవిస్తూ చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆప్యాయంగా పలకరిస్తూ అనతి కాలంలోనే రెండు జిల్లాలలో కుటుంబ సభ్యుడిగా చేరిన వ్యక్తి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. వారి కుటుంబం నేటికి కూడా ఎక్కడైతే తన ప్రాణాలు కోల్పోయాడో ఆ ప్రాంతాన్ని ఈ రోజు కూడా మాగుంట కుటుంబీకులు ఇప్పటికీ కూడా ప్రజలకు సేవ చేస్తూనే మాగుంట సుబ్బరామిరెడ్డి గారి స్ఫూర్తిని, వారి ఆశయాలను నిరంతరం కూడా కొనసాగిస్తున్నారు.
ఆయన ఎంతో ఎంతో ఎన్ని ప్రాంతాలకు కూడా ప్రకాశం జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ నీటి కొరత లేకుండా నీటి వసతి కల్పించిన మహనీయుడు. ఆయన సతీమణి మాగుంట కీర్తిశేషులు మాగుంట పార్వతమ్మ గారు, ఆమె ఎంతో గొప్ప మనసు, ఆమె గొప్ప మహా వ్యక్తి కూడాను. ఆమె సేవలు కూడా మేము ఎనలేనివి. వీళ్ళు చేసినటువంటి ప్రకాశం జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ వీళ్ళు చేసిన సేవ ఎప్పుడు కూడా చిరస్మరణీయమైనది. ఈరోజు మా కళాశాలలో ఆయన యొక్క జన్మదినం జరుపుకోవటము మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సాంబశివయ్య మంద. నేను కావలి ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాలలో కామర్స్ అధ్యాపకునిగా గత పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఈరోజు మా ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాల నందు శ్రీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన పటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కళాశాల కరస్పాండెంట్ గారు, మా కళాశాల ప్రిన్సిపాల్ గారు, మా కళాశాల ఏఓ గారు మరియు అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, అలాగే విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈరోజు మేము ఉద్యోగం చేస్తున్నటువంటి కావలి ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాలలే కాకుండా మన ప్రకాశం జిల్లా మరియు నెల్లూరు జిల్లాలో అనేక జూనియర్ కళాశాలలు మరియు డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేసి కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యాదానం చే చేశారు. అలాగే కొన్ని వందల సంఖ్యలో అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. వారు వ్యాపారవేత్తగా, రాజకీయవేత్తగా అంచెలంచెలుగా పైకి ఎదుగుతూ మరియు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఎక్కడైతే నీటి కొరత ఉందో ఆ ప్రాంతాలలో ఆయన సొంత నిధులతో ట్యాంకర్లను ఏర్పాటు చేసి కావలి మరియు ప్రకాశం జిల్లాల్లో మొట్టమొదటిసారిగా నీటి కొరత లేకుండా చేసినటువంటి మహనీయుడు శ్రీ కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు. వారు అలాగే కళాశాలనే కాకుండా సినిమా థియేటర్స్, అలాగే బాలాజీ స్టీల్స్ అనే వ్యాపార రంగంలో కూడా కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగవడంలో ప్రధానమైనటువంటి పాత్రను పోషించిన మహనీయుడు. ఆయన విద్యా సంస్థలు, సినిమా థియేటర్లు, అలాగే బాలాజీ స్టీల్సే కాకుండా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేసి అనేక మంది పేదలకు వాళ్ళకి నిత్యావసర వస్తువులను, అలాగే ఆర్థిక పరమైనటువంటి సమస్యలను పరిష్కరించి.